హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను న్యూ ఇయర్ కోసం giveaway plan చేస్తున్నాను, దాన్ని నేను అనౌన్స్ చేస్తాను అని చెప్పేసి. సో దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడదామని అనుకుంటూ ఉన్నాను. సో నేను ఈ వీడియో పెట్టేటప్పటికి న్యూ ఇయర్ వస్తూ ఉండొచ్చు. మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. మీకు ఈ ఇయర్ రిజల్యూషన్స్ కాకుండా మేనిఫెస్టేషన్ ఉంటే చాలా బాగుంటుంది. దాని గురించి అయితే నేను లాస్ట్ వీడియోలో అయితే మొత్తం కూడా చెప్పాను, నేను ఒక బుక్లో చదివాను అని చెప్పేసి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని ట్యాగ్ చేస్తాను, అది చూడండి, చాలా బాగుంటుంది. సో ఇంకా giveaway గురించి చెప్తాను. మన ఛానల్ తరపు నుండి అయితే giveaway ఇద్దాం అనుకుంటున్నాను. చాలా వరకు అందరు యూట్యూబర్స్ ఏం చేస్తారు అంటే, వాళ్ళకి రెగ్యులర్గా ఎవరైతే ఫాలో అవుతూ ఉంటారో, రెగ్యులర్గా ఎవరైతే కామెంట్స్ పెడుతూ ఉంటారో, లేదు అంటే వాళ్ళ వీడియోస్ కింద ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో చేసి పెడతారు, నేను giveaway ఇద్దాం అనుకుంటున్నాను, ఈ వీడియో కింద ఎవరెవరైతే కామెంట్స్ పెడతారో వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా తీసి ఒక చిట్టి ఒక డబ్బా లాంటి దాంట్లో వేసేసి అందులోపల నేమ్స్ తీస్తారు. ఒక 5 to 6 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటారు. అందులోపల వాళ్ళకు వచ్చినటువంటి ఏమైనా ప్రోడక్ట్స్ ఉంటే అవి ఇవ్వడం కానివ్వండి, లేదు అంటే శారీస్ అయితే శారీస్, whatever it is. నార్మల్గా హౌస్ వైఫ్ ఛానల్స్ అయితే శారీస్ ఇస్తారు లేడీస్కి. వేరే వాళ్ళైతే అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా ఛానల్స్, ఎవరికి తోచినది వాళ్ళు వాళ్ళ సబ్స్క్రైబర్స్కి ఇస్తూ ఉంటారు. అలాంటి మధ్య మధ్యలో ప్లాన్ చేస్తూ ఉంటారు. సో ఇంకా నేనేమనుకుంటున్నాను అని అంటే, యాక్చువల్గా నేను ఉండేది ఇక్కడ, మీరు ఉండేది ఎక్కడో, అండ్ నేమ్స్ పెట్టడము, చిట్టీలు తీయడం అలాంటివి అయితే నేను చెయ్యాలి అని అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఒపీనియన్ చెప్తాను, అలా చేసే వాళ్ళు తప్పు అని నేను అనను. ఆల్మోస్ట్ మనకున్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మనల్ని సపోర్ట్ చేస్తున్నట్లే. చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేయకుండా కూడా మన వీడియోస్ చూస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మనల్ని సపోర్ట్ చేస్తున్నట్లుగానే నేను ఫీల్ అవుతాను. సో అలాంటప్పుడు నేను ఒక వీడియో పెట్టి దీని కింద కామెంట్స్ పెట్టే వాళ్ళకి నేను giveaway ఇస్తా అని చెప్పడం కానివ్వండి, లేదు అంటే రెగ్యులర్గా కామెంట్స్ పెట్టే వాళ్ళ నేమ్స్ తీసి నేను giveaway ఇవ్వడం, అది ఎందుకో నాకు ఇలా బాగుండదు అని అనిపించింది ఈసారికి. చూద్దాం, అంటే మేబీ ఫ్యూచర్లో ఇంకా ఉంటే అలాంటి giveaways ఇద్దాం. బట్ ఈసారి మాత్రం నేను ఇండియా నుంచి కొన్ని ఫౌండేషన్స్ వాళ్ళు మమ్మల్ని ఎప్పుడూ కాంటాక్ట్ అవుతూ ఉంటారండి. యాక్చువల్లీ మేము ఇట్లా పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లల ఫౌండేషన్స్ కోసం ప్రగతి ఫౌండేషన్, అరుణోదయ ఫౌండేషన్ అని చెప్పేసి ఇలా ఇండియాలో చాలా ఫౌండేషన్స్ ఉంటాయి. వాళ్ళకి మా తరపు నుంచి, మన ఛానల్ తరపు నుండి అయితే న్యూ ఇయర్ రోజు అయితే ఫుడ్ డొనేట్ చేద్దామని అనుకుంటూ ఉన్నాము. ఎందుకు అంటే మనకి అంటే గివ్ అవేస్ అలా కంటే కూడా నాకు ఇది బాగుంటుందేమో అని అనిపించింది. అండ్ ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఓకే ఇస్తే ఇచ్చారు చెప్పాలా అని కూడా కొంతమంది అంటారు. ఏదో నా సంతోషం కోసం అని అనుకోండి. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే, ఇది యూట్యూబ్ నుంచి వచ్చిన మనీ తోటి నేను చేసే giveaway కాబట్టి నేను మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్తో కాదు అని అనుకుంటే అసలు నేను మీకు ఈ విషయాన్ని చెప్పేదాన్ని కూడా కాదు. ఎందుకంటే ఇలాంటి మేము చేసిన ఎన్నో ఉన్నాయి, ఎన్నోసార్లు ఉన్నాయి, ఎన్నో ఫౌండేషన్స్ ఉన్నాయి ఇండియాలో. బట్ ఏంటంటే ఇది మన యూట్యూబ్ మనీ కాబట్టి నేను మీ అందరితో కూడా షేర్ చేస్తూ ఉన్నాను.
ఈవెన్ అంటే యూట్యూబ్ అమౌంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇంతకుముందు ఇచ్చేటివి ఏంటి అంటే మా ఓన్ మనీ. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము జాబ్స్ చేస్తే వచ్చినటువంటి మనీ లోపల కొంచెం, అంటే మేము ఏదో పెద్ద ఫౌండేషన్స్ రన్ చేస్తున్నామని నేను చెప్పను, కానీ మాకు వీలైనంత ఎప్పుడు చిన్న ఉడతాబత్తి సాయంలాగా చేస్తూ ఉండేవాళ్ళం. బట్ ఈసారి ఏంటి అంటే ఇది యూట్యూబ్ నుంచి వచ్చేటటువంటి అమౌంట్ కాబట్టి గివ్ అవే వేరే వాళ్ళకి సబ్స్క్రైబర్స్కి ఇవ్వకుండా మన సబ్స్క్రైబర్స్ అందరి తరపు నుంచి వాళ్ళకి ఇద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. సో అందువలన మీకు ఈ విషయాన్ని అయితే షేర్ చేస్తున్నాను. సరే, ఇప్పుడు యూట్యూబ్ నుంచి వచ్చే అమౌంట్ కూడా మీదే కదా అనుకోవచ్చు. యూట్యూబ్ నుంచి వచ్చే అమౌంట్ నాకు వచ్చినా కూడా అందులోపల మీది కూడా కొంచెం సపోర్ట్ ఉంది. అండ్ మీ తరపు నుంచి నేను ఇప్పుడు వాళ్ళకి చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తూ ఉన్నాను. So next thing giveaway plan చేస్తే ఇంకొక డిఫాల్ట్ కూడా ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం నేమ్స్ అయితే అందులోపల వేసి పేర్లు తీసినప్పుడు ఎవరి నేమ్స్ వచ్చి మనం గివ్ అవే ఇచ్చినా కూడా చాలామంది ఏంటి అంటే మీకు తెలిసిన వాళ్ళకే మీరు ఇచ్చుకున్న గివ్ అవే అనే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే గివ్ అవే ఇచ్చినందుకు మంచి పేరు విషయం పక్కన పెడితే అందరికీ కూడా కోపం వస్తూ ఉంటుంది. అదేంటి మేమందరం మీ ఛానల్స్ చూడట్లేమా, మేమందరం మీ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా అని చెప్పేసి కూడా. సో ఇలాంటి చాలా ఉంటాయి అన్నట్లు గివ్ అవేస్ ఇచ్చినప్పుడు. ఎందుకంటే నేను చాలామంది ఇస్తున్నప్పుడు చూస్తూ ఉంటాను కదా వాళ్ళకి వచ్చేటటువంటి కామెంట్స్ కానివ్వండి అలాంటివి. సో వీటన్నిటికంటే కూడా వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. అండ్ మనము ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏదైనా ఉన్నా కూడా మన సబ్స్క్రైబర్స్ అది యూజ్ అవుతుందో లేదో కూడా మనకు తెలియదు, అది వాళ్ళకి ఎంతవరకు నీడ్ అనేది కూడా మనకు తెలియదు. అదే ఇప్పుడు ఆ ఫౌండేషన్లో ఆ పిల్లలకి మనం ఒకరోజు ఫుడ్ డొనేట్ చేస్తే వాళ్ళకి చాలా వరకు అది అవసరం కాబట్టి సో ఈసారి అయితే మేము గివ్ అవే అయితే అలా ప్లాన్ చేసాము. సో ఫైనల్గా ఇదేనండి, 2025 జనవరి 1 రోజు మన ఛానల్ తరపు నుంచి అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరి తరపు నుంచి అండ్ ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో మీ అందరి తరపు నుంచి కూడా మనం ఆ ఫౌండేషన్కి వన్ డే ఫుడ్ అయితే డొనేట్ చేస్తూ ఉన్నాము. సో అండ్ మీరు ఇంత మంచిగా సపోర్ట్ చేస్తే ఇంత ఫర్దర్గా కూడా మంచి మంచివి కూడా చేద్దాము. అంటే మనకు వచ్చే దాంట్లో నుంచి చిన్న సాయం అన్నట్లు, ఏదో మనమే నడుపుతున్నాం అన్నట్లు రాదులేండి కానీ. అండ్ ఇంతే. సో మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫర్దర్గా ఆబ్వియస్లీ మన ఎప్పటిలాగానే అమెరికన్ వీడియోస్ వస్తూ ఉంటాయి, lifestyle వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్రతిదాన్ని కూడా చూడడానికి ట్రై చేయండి. ప్రతిసారి అమెరికా విషయాలే అంటే నేను చెప్పలేను, అంతగానం కూడా ఏమీ ఉండవు, ఆల్మోస్ట్ అన్నీ కూడా చెప్పేశాను. And different different type of content తోటి అయితే మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. Bye bye.